ఈరోజు తెల్లవారుజామున 3:30 కర్నూలు హైవేలో జరిగిన కావేరీ బస్సు అగ్ని ప్రమాదానికి గురైన విషయం అందరికీ తెలిసిందే. అందులో దాదాపు 20 మందికి పైగా మృత్యువాత పడ్డ విషయం కూడా తెలిసింది. మరి దానికి గల కారణాలు ఏంటి అంటే ఒక్కొక్కటిగా ఇప్పుడు సంచలనమైన మా వ్యాఖ్యలు మాత్రం బయటికి వినపడుతూ ఉన్నాయి. సంచలనమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకు అంటే ఇది కేవలం డ్రైవర్ల నిర్లక్ష్యం వల్లే జరిగింది అని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. డ్రైవర్లు ఇద్దరు కూడా వాళ్ళిద్దరు పారిపోవడం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగిన ఆ సమయంలో వాళ్ళిద్దరు పారిపోయినా కానీ ఒకరిని మాత్రం అందులోని అదుపులోకి తీసుకున్నారు, ఒకరిని, ఇంకొకరు మాత్రం పరారీలో ఉన్నారు. వారి కోసం, ఆ ఒక్కరి కోసము మరి అధికారులు పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపడుతూనే ఉన్నారు. ఇంకా 20 మంది క్షతగాత్రులు అయితే బయటపడ్డారు దూకి. ఎందుకంటే ఎమర్జెన్సీ గ్లాసెస్ అన్ని పగలగొట్టుకొని వాళ్ళంతా బయటపడ్డారు. వాళ్ళు ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరైతే ఘోరంగా పాపము, ఎందుకంటే కళ్ళతో చూశారు కదా ప్రమాదాన్ని. ఆ బస్సులో అక్కడున్న అందరూ కూడా పాపము ప్రమాదంలో మృత్యువాత పడ్డ వాళ్ళు కాలి బూడిదైపోతుంటే కళ్ళ ముందే వాళ్ళు ఎంతో ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ చెప్తూ ఉన్నారు, మా కళ్ళ ముందే ఈ ప్రమాదం జరిగింది అని. మరి ఇద్దరు పిల్లలతో సహా ఒక కుటుంబం అంతా కూడా సజీవ దహనం అయిపోయింది. యాదాద్రి భువనగిరి డిస్టిక్ సంబంధించిన జిల్లా సంబంధించినటువంటి అమ్మాయి కూడా, తను కూడా బస్సులోనే తను మృత్యువాత పడడం జరిగింది. అలా 20 మంది అక్కడికక్కడే సజీవ దహనం అవ్వడం అనేది అది మామూలు విషయం కాదు. ఇంకొక విషయం ఏంటంటే బైక్ని ఢీకొట్టి ప్రమాదం జరిగింది బస్సుకు అన్నారు. కానీ పోలీసులు అనుమానం ఏం వ్యక్తం చేస్తున్నారంటే అంతకు ముందే ఎప్పుడో ఆ బైక్ ప్రమాదం జరిగింది, ఆ బైక్ అడ్డంగా పడుంది, వీళ్ళ ఓవర్ స్పీడ్ వల్ల ఆ బైకుకు గుద్దడంతో వెంటనే ఇంధనం లీక్ అయిపోయి అగ్ని సంభవించింది, మరి మంటలు సంభవించాయి అని అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అక్కడ కల్లారా చూసిన వాళ్ళు కూడా ఎంతోమంది వాళ్ళు పాపము వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారు. ఎందుకంటే అన్ని ప్రాణాలు బలి తీసుకున్నారు అంటే డ్రైవర్ల నిర్లక్ష్యమే. కావేరీ ట్రావెల్స్ ఆ బస్సు పైన ఎన్నో కంప్లైంట్లు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే చలానాలు కట్టలేదు, అలాగే ఇన్సూరెన్స్ లేదు, పొల్యూషన్ లేదు, ఓవర్ స్పీడ్ పైన కూడా కంప్లైంట్స్ ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఆ లిస్ట్ అంతా కూడా బయటికి రావడం జరిగింది. ఆ బస్సులో మొత్తం కూడా దాదాపు 45 మంది వరకు ఉన్నారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తుంది ఆ బస్సు. ఆ సమయంలో వర్షం కూడా సంభవించింది. కానీ ఈ ఓవర్ స్పీడ్ వల్ల ప్రైవేటు బస్సులకు పర్మిషన్స్ ఇవ్వడమే అధికారులు చేసే తప్పు అని ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అది నిజమే కదా. ఎందుకంటే ఇప్పుడు ఎన్ని కుటుంబాలు నష్టపోయాయి, ఎన్ని ప్రాణాలు పోయాయి, ఆ ప్రాణాలకు ఫలితం ఎవరు, అసలు బాధ్యులు ఎవరు? అన్ని కుటుంబాలు ఈరోజు ఆవేదన వ్యక్తం చేయడానికి గల కారణం ఎవరు? ఈ ప్రైవేటు బస్సులకు రూల్స్ అనేవి లేవా?
అసలు వాళ్ళకు రూల్స్ పెట్టరా? ఎందుకు అధికారులు పర్మిషన్ ఇస్తున్నారు? ఓవర్ స్పీడ్ లిమిట్ అనేది ఉండదా వాళ్ళకి? వాళ్ళు పాటించాల్సిన పద్ధతులు ఏంటి? ఇవన్నీ ఏమి చెప్పరా? మరి ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం లేదు? ఇవన్నీ కూడా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రజల తరపున మీడియా మేము కూడా ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈరోజు 20 మందిని బలి తీసుకున్న కావేరీ ట్రావెల్స్ పైన చర్యలు చేపట్టాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా అలా ఇప్పుడు 20 మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకు తగ్గ పరిహారం మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాలు మాత్రము వాళ్ళు బాధ్యత చేపట్టాల్సిందే. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కావేరీ ట్రావెల్స్ ఒకటే కాదు, ఈ ట్రావెల్స్ బస్సులు ఏవేవైతే ఉన్నాయో నడిపిస్తున్నారో అవన్నిటిపైన కూడా అధికారులు శ్రద్ధ వహించి వాళ్ళొక చూపు ఆ ట్రావెల్స్ల పైన వేసి నిఘా పెట్టాల్సిందిగా కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది మొదటిసారి ఏం కాదు, చాలాసార్లు ఇలా బస్సులు దహనం కావడము, అందులో ప్రమాదానికి గురైన వాళ్ళు ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. అయినప్పటికీ ప్రయాణికులు కూడా కొంచెం ఆలోచించాలి. స్పీడ్గా వెళ్ళే బస్సు ఏది అని చూసుకోకుండా ఆలోచించుకొని బుక్ చేసుకొని వెళ్ళాల్సిందిగా కూడా కోరుతున్నాము. మరి ఏదేమైనప్పటికీ అక్కడ జరిగిన ప్రమాదం మాత్రం చాలా ఘోరం అంటే ఘోరము. ఇంకా కొన్ని విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అవి కూడా అందించడానికి ఎప్పుడు NET9 TV మీకు అందుబాటులోనే ఉంటుంది, ఎప్పుడు రెడీగానే ఉంటుంది. కాబట్టి కీప్ వాచింగ్ NET9 TV.